నమస్కారం అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. గురజాల పల్నాడు జిల్లా గురజాల గ్రామంలో చెందినటువంటి శీలంనేని శ్రీనివాస్ అనే ఆయన ఒక రైతు పది పన్నెండు ట్వంటీ ట్వంటీ ఫోర్న మన గుంటూరు జిల్లా ఎస్పీ సార్ని సంప్రదించడం జరిగింది. దీనిలో విశేషాలు ఏంటంటే, వాళ్ళ అబ్బాయి మెడికల్ సీట్ అనిల్ కుమార్ అనే అతను తక్కువ అంటే తక్కువ మోతాదులో తక్కువ అమౌంట్ తోటి ఫిలిప్పైన్స్లో మెడికల్ సీట్ ఇప్పిస్తానని, తక్కువ అంటే చాలా తక్కువలో అయిపోతుందని అనే ఉద్దేశంతో రైట్ చాయిస్ చాయిస్ అధినేత J S professional educational services private limited M D అయినటువంటి కన్నా బాల రవితేజ, ముట్లూరు గ్రామం, ఆయన సంప్రదించడం జరిగింది. ఆయన తక్కువ అంటే first entry fee medical seat ఇప్పిస్తానని అక్కడ ఫిలిప్పైన్లో పెర్ఫెక్చువల్ హెల్ప్ అనే కాలేజ్ ఉంది. ఆ కాలేజీలో తక్కువకి ఎంబీబీఎస్ అయిపోతుందని కొంత అమౌంట్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆ అమౌంట్ని కట్టలే కట్టకుండా మళ్ళా వీసా కానీ కొంత, అదేవిధంగా అక్కడ కాలేజీలో ఎంట్రీ ఫీ అని కొంత, తర్వాత హాస్టల్లో హాస్టల్లో చేర్పించడానికి అమౌంట్ అని కొంత తీసుకొని వీసా కంప్లీట్ చేసిన తర్వాత అక్కడికి ఫిలిప్పీన్స్లో ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ లోహిత అనే అమ్మాయి ఒకటి ఉంటుంది. ఇతనికి సపోర్టుగా కన్నా బాలరవితేజకు సపోర్టుగా వెంకట్ అని హైదరాబాద్లో కూడా ఒక బ్రాంచ్ ఉంది. ఆ బ్రాంచ్ వీళ్ళిద్దరూ, ఆ అమ్మాయి లోహిత, వీళ్ళ ముగ్గురు కలిసి ఆ ఫిలిప్పైన్లో స్టూడెంట్స్ తీసుకువెళ్ళి డబ్బులు కట్టకుండా వీళ్ళు పోయినటువంటి వీసాని, మన పాస్పోర్ట్ని, ఒరిజినల్ రికార్డ్, ఒరిజినల్ మన సర్టిఫికేట్స్ కూడా వీళ్ళ దగ్గర పెట్టుకొని వీళ్ళు చాలా ఇబ్బందులు పెడుతున్నారనే కంప్లైంట్ మీద ఎస్పీ సార్ని సంప్రదిస్తే ఎస్పీ గారు మా వట్టిచెరుకూరు పిఎస్ లిమిట్స్ లో ఉన్నటువంటి ఆయనకి వట్టిచెరుకూరు సిఐ గారికి పంపించడం జరిగింది. వారు విచారిస్తే ఈ ఈ ఇతను కన్నా బాల రవితేజ చాలా మోసపూరితంగా చాలా గతంలో కూడా చాలా కేసులు ఉన్నాయి. ఇతను వీళ్ళ ఒక టీము, ఆ అమ్మాయి వాళ్ళ ఫాదరు సపోర్ట్ తోటి పెరుమాళపల్లి లోహిత ఆ అమ్మాయి పలా అక్కడ హైదరాబాద్లో ఉంటుంది. వాళ్ళ మామని పాల పార రవికుమార్ అనేటువంటి అతను అతను పెడుతున్నారు. హైదరాబాద్లో వీళ్ళ బ్రాంచ్ ఉంటుంది. అంతేకాకుండా నెల్లూరులో ఒక బ్రాంచ్ ఉంది, మన గుంటూరులో ఒక బ్రాంచ్ ఉంది, విజయవాడలో ఒక బ్రాంచ్ ఉంది, వైజాగ్లో కూడా ఒక బ్రాంచ్ ఉంది. అన్ని చోట్ల వీళ్ళ private limited educational services private limited అనేటువంటి పేరు మీద వచ్చిన అమాయకమైనటువంటి రైతుల దగ్గర నుంచి, అమాయక ప్రజల నుండి ఎక్కువ మోతాదులో డబ్బులు కలెక్ట్ చేసి మెడికల్ సీట్కి అని చాలా తక్కువగా అవుతుందని మాయ మాటలు చెప్పి మోసం చేస్తున్నారు. వీళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళని పిల్లల్ని చాలా చాలా విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళ మాట వినకపోతే వాళ్ళ మీద కేసులు కూడా పెట్టడం జరిగింది. ఆ విధంగా గతంలో కూడా కొన్ని జరిగి మా నోటీసులు వచ్చాయి. అక్కడ పెరుమాళ్ళపల్లి కడప జిల్లాలో కూడా విచారిస్తే ఒక కేసు ఉన్నట్టుగా తెలియంది ట్వంటీ ట్వంటీ త్రీలో. ఇంకా చాలామంది వస్తూ ఉన్నారు. వీళ్ళు అంటే ఎవరైనా సరే అమాయక పిల్లల తల్లి తల్లిదండ్రులు మెడికల్ సీటు తక్కువ ధరకు ఇప్పిస్తామని వాళ్ళని మాయమాటలు చెప్పి మోసగించి, వాళ్ళకి ఒక టీము అయినటువంటి పిల్లలు ఉన్నారు అక్కడ చదివేటువంటి పిల్లలు ముగ్గురు. ఆ పిల్లల్ని కూడా వీళ్ళకి చెప్పించి వీళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడించి డబ్బులు ఎక్కువ మొత్తంలో తీస్తూ తీసుకుంటూ అక్కడ ఫిలిప్పైన్స్లో నానా నా విధాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. వాళ్ళకి పాస్పోర్ట్ పాస్పోర్ట్ సీజ్ చేస్తారు, ఒరిజినల్ రికార్డ్స్ కూడా వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు. వాళ్ళు ఇవ్వరు, వాళ్ళు చెప్పిన పని అయిపోయే వరకు కూడా ఇవ్వరు. చాలా అక్కడ భోజనాలు కూడా సరిగా పెట్టడం లేదని ఒక కంప్లైంట్ కూడా వచ్చింది. వీళ్ళు చెప్పిన మాయ మాటలు నమ్మి అక్కడికి వెళ్ళి చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీని మీద విచారిస్తున్నాం. వట్టిచెరుకూరు సిఐ గారు దర్యాప్తు జరుగుతూ ఉంది. ఇతను ఇతనికి సరైనటువంటి ఈ మన దీనికి కాలేజీ ఈ ప్రైవేట్ లిమిటెడ్ పేరు మీద ఆథరైజేషన్ కూడా లేదని మా దృష్టికి వచ్చింది. తర్వాత అకౌంట్స్ కూడా అన్ని వెరిఫై చేస్తూ ఉన్నాం. ఈ బ్రాంచెస్ కూడా పర్మిషన్లు ఉన్నాయో లేవో ఒకసారి వెరిఫై చేస్తాం, దర్యాప్తు చేస్తూ ఉన్నాం. ఈ విధంగా సీరియ సీరియల్గా సీరియాటిక్గా చాలా చాలా కేసులు పెట్టడానికి ఈ ప్రజలు కొంతమంది అమాయకమైనటువంటి రైతులు వాళ్ళ పిల్లల్ని ఇబ్బందులు పెడుతున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. వాళ్ళ మీద కూడా సరైన యాక్షన్ తీసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఇవన్నీ కూడా మా ఎస్పీ సార్.